ఇంగ్లండ్ పర్యటనలో టీమిండియా రెండు టెస్టులు ఆడి తొలి టెస్టులో ఓడి రెండో టెస్టులో 336 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. దీంతో ఐదు మ్యాచ్ల సిరీస్ 1-1తో సమమైంది. మూడో టెస్టు జూలై 10 నుంచి లార్డ్స్లో జరగనుంది. మూడో టెస్టు కోసం టీమిండియా జట్టులో మార్పులు సంభవించవచ్చు. ప్రసిద్ధ్ కృష్ణ రెండు టెస్టుల్లో ఆరు వికెట్లు తీసి భారీగా పరుగులిచ్చారు. అతడి స్థానంలో అర్షదీప్ సింగ్కు అవకాశం రావచ్చు. 6 అడుగుల 3 అంగుళాల left arm pacer Arshdeep Lord's pitch bounce ను ఉపయోగించుకునే అవకాశం ఉంది. అతడు టెస్టు డెబ్యూ చేయనప్పటికీ బౌలింగ్లో వైవిధ్యం తెచ్చే ఛాన్స్ ఉంది. లార్డ్స్ పిచ్ బౌలర్లకు అనుకూలంగా ఉంటే భారత్ నలుగురు పేసర్లతో బరిలోకి దిగవచ్చు. బుమ్రా తిరిగి జట్టులోకి రానుండడంతో బౌలింగ్ పటిష్టం కానుంది. రెండో టెస్టులో గిల్ రెండు సెంచరీలతో జైస్వాల్, జడేజా రాణించారు. ఇంగ్లాండ్ ఒత్తిడిలో ఉంది. కోచ్ మెకల్లమ్ పనితీరుపై అసంతృప్తి వ్యక్తమవుతోంది. యంగ్ ఇండియా ఏడు సెంచరీలతో ఆకట్టుకుంది. మూడో టెస్టులో గెలిస్తే భారత్ 2-1 ఆధిక్యం సాధించవచ్చు.